అటు ఉంటుంది. అయ్యో, మన నవీన్ స్వామికి స్థలం లేదు. నువ్వు ఒక దగ్గర కూర్చో.
దా దా రా రా.
అందరూ ఒక ఎక్కడ, అందరూ ఒకసారి ఎక్కబాకండి, నిచ్చెన దిగిపోద్దాం సౌండ్.
స్లోగా ఒకరు ఒకరు ఎక్కండి.
నానా వన్ బై వన్ ఎక్కండి, అందరూ ఒకసారి ఎక్కబాకండి, దానికి మళ్ళీ వెయిట్ వెయిట్.
వన్ బై వన్ పర్లే పర్లేదు కొత్తదేలే. ఎవరు నువ్వు కూడానా?
అయ్యా నువ్వు నువ్వు వద్దులే, నువ్వు వద్దులే సార్, నువ్వు వద్దులే, నువ్వు వద్దులే.
స్వామి వైరు జాయింట్ ఒకరు చూసుకోండి స్వామి, వైరు జాయింట్ అది.
నేను పైకి వెళ్తావా?
ఇబ్బంది లేదు, ఎక్కుతాడుగా ఎక్కుతాడుగా, ఏం పర్లేదు, ఎక్కుతా. ఎక్కు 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 ఎక్కుమ్మా, ఎక్కు ఎక్కు.
పడతాడమ్మా, పడిపోతాడేమో. దించు కార్తీక్, కార్తీక దించు. దిగలేడు.
అందరం లేదు ఆడక ఆడ దానికి సంబంధించిన వాళ్ళు వెళ్తారు, అందరిని బానియం కదా.
గృహాలకు పంపిస్తున్నా. ఈ రోజు వారిని చూసినట్టు జన్మలో ఈ సంవత్సరం ఎప్పుడూ చూడలేరు. స్వామికి ఈరోజు చేసిన అలంకారం మరలా ఈ రోజు కూడా చేయలేదు. కార్తీక పౌర్ణమి నాడు ప్రత్యేకంగా ఆయన మోసం మలేసి కూర్చొని ఉంటాడు. ప్రతి ఒక్కరిని కూడా తన బిడ్డ కంటే ఇంకా ఎక్కువగా దగ్గర తీసుకుంటాడు. కడుపు పుట్టిన బిడ్డ కంటే కూడా ఇంకా ఎక్కువగా అమ్మవారు తన ఒడిలో దాచుకుంటుంది. దయచేసి ధ్వజస్తంభం దగ్గర టెంకాయలు పెట్టుకొని ఎవరు ఇళ్ళకి వెళ్ళకండి. ఒక నిమిషం ఆలస్యమైనా దైవ దర్శనం చేసుకోండి. ఒకవేళ సుదూర ప్రాంతాల వారు మీరు వెళ్ళలేకపోతే నేను మీ గృహాలకు చేరుస్తా. వెహికల్స్ ఏర్పాటు చేసినారు, తొందరపడొద్దు. జ్వాలాతోరణం అయిపోయిన తర్వాత అందరం కూడా ప్రసాదం తీసుకుందాం. ఇప్పుడే మనం ప్రసాదాల కోసం వెళ్ళి ఎగబడుతున్నారు. పది నిమిషాలు ఆగండి. చక్కగా దీపోత్సవం అయిపోయిన తర్వాత జ్వాలాతోరణం అవుతుంది. జ్వాలాతోరణం అయిపోయిన తర్వాత అందరం ప్రసాదం తీసుకుందాం. దయచేసి జనాలు సహకరించగలరు, భక్తులు సహకరించగలరు. ఎందుకంటే మరలా మరలా పౌర్ణమి రాదు. ఒక్కసారి మనందరం కూడా అందరూ దూకి దూకి దర్శనం చేసుకోవాలి. ఒక వరుస క్రమం అనేది మనకు అవసరం. మనకు ఒక ఎకరా పొలం ఉంటే ఒకటేసారి కొడవలతో కోయలేం. నిదానంగా కోసుకుంటూ పోతే అది మనకు.
సాధనం మహాగణాధిపతయే నమః. పూర్వ సంకల్పిత ప్రకారేణ ఆద్య పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి మహాక్షేత్రే కార్తీక పౌర్ణమి మహాపర్వణి కృత్తికా దీపోత్సవం కర్మ కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం మహాగణపతిం ప్రార్థయామః. సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజ. ఓం గం గణపత్యాసనాయ నమః. ఓం గం గణపతి మూర్తయే నమః. ఓం గం గణపతే నమః. కృత్తికా దీపదేవతాయే నమో నమః. ధ్యానం. ఓం వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం కృత్తికా దీపదేవతాయే నమో నమః. ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ధ్యానం అగ్నిర్నభాదు కృత్తికా నక్షత్రం దేవమింద్రియో అవిధాసం విచక్షణో అవిహాసం జహోత యస్య భాంతి రశ్మయో యస్య కేతనః యస్యైవాదిత్యా భువనాని సర్వా. హర హర అగ్నిర్నో దేవా సువితే దధాతు. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. కృత్తికా దీప ప్రజ్వలన ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం జ్యోతిస్వరూపక కృత్తికా దీపదేవతాయ నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోపాద్యం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవీతాన్ సమర్పయామి, పరిమళ దివ్య శ్రీచందనం సమర్పయామి, గంధశోపరి అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి, పుష్పైః పూజయామి. నిధనపదయే నమః, నిధనపదాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, శర్వాయ నమః, శర్వలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, జలాయ నమః, జలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగ స్థాపయతి. పాణిమంత్రం పవిత్రం. ఓం కృత్తికాదీపదేవతాయ నమో నమః. సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాన్ సమర్పయామి. ధూపం వనస్పత్యద్భవేర్దివ్యై నానాగంధైః సుసంమితః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాన్. ధూపమాగ్రాపయామి ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి. ధూపదీపానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం. కృత్తికా దీపదేవతాయ నమో నమః. ఓం నారికేళకండద్వయాన్ నివేదయామి. ఓం ప్రాణోపాన వ్యానోదాన సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం ఉత్తరాభూషణం తాంబూలం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం.
చందమామ కరెక్ట్గా ధ్వజస్తంభం పైన ఉన్నట్టు.
హారతి.
పూర్వ సంకల్పిత ప్రకారేణ అందరూ మీ గోత్రనామాలు ఎక్కడ ఉన్నవాళ్ళు అక్కడే మనస్సులో చెప్పుకోండి.
అమ్మా అందరూ కూడా మీ గోత్రనామాలు చెప్పుకోండి. మమ అనుకోండి, చెప్పండి. మమ చెప్పండి అందరూ. సహా కుటుంబస్య కృతిక దీపోత్సవ సమయే మమ గృహే దైవిక శక్తి స్థిర నివాస అనుగ్రహ శ్రీ కృతికా దీపోత్సవ అనుగ్రహ శ్రీ కృతికా దీపోత్సవ అనుగ్రహ. అందరూ ఒక్కసారి మీ మనసులో కోరిక చెప్పుకొని ఒక్కసారి కృతికా దీపాన్ని నమస్కారం చేసుకోండి. ముక్కోటి దేవతలందరూ కూడా ఆశీర్వాదము ఈ యొక్క దీపోత్సవాన్ని చూసినంత మాత్రం లభిస్తుంది. ఆకాశ దీపం అయిన వెంటనే కృతికా దీపోత్సవం, మొట్టమొదట అభిషేకం, అభిషేకం తర్వాత ఆకాశ దీపం, ఆకాశ దీపం తర్వాత కృతికా దీపోత్సవం, తదుపరి జ్వాలా తోరణం. ఈ కార్యక్రమాలన్నీ కూడా వరుస క్రమంలో మనం చూసి మన జన్మ తరింప చేసుకోవాలి. అందరూ కూడా ఒకసారి గట్టిగా కృతికా దీపోత్సవాన్ని మీ మనసులో కోరి చెప్పుకొని నమస్కారం చేయండి. అందరికి కూడా స్వామివారి యొక్క హారతి ఇవ్వడం జరుగుతుంది.
దిగండి, పట్టుకుంది.
వాయిద్యం. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. పాదారవిందయోః ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నమస్కరోమి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. జై దుర్గా భవానీ దేవికి జై, రామలింగేశ్వర స్వామి వారికి జై, రామలింగేశ్వర స్వామి వారికి. ఓం కృత్తికాధిపదేవతాయ నమో నమః.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యద్భోజితం మయా దేవః పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయాద భగవాన్ సర్వదేవాత్మకః. ఏతత్ సర్వం శ్రీ కృత్తికా దేవదేవతా సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. యజమానస్య సకల మనోభీష్ట సంపూర్ణ శివానుగ్రహ కటాక్ష బల ప్రసాద సిద్ధిరస్తు.
అమ్మ ఉన్నవాళ్ళు ఉన్నట్టే ప్రదర్శన చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మోహం పాపాత్మ సంభోహ త్రాహ్యం కృపా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కరుణ భవేన రక్ష రక్ష. శ్రీ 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 కృతికా దీపోత్సవ సమయే మమ గృహే దైవిక శక్తి స్థిరనివాసనికతా ప్రసాద్యంతం ఆత్మ ప్రవేశ సాష్టాంగ నమస్కారం సమర్పయామి నమస్కరోమి. అందరూ ఆకాశం చూసి నమస్కారం చేసుకొని, కృతికా దీపోత్సవం చూసి నమస్కారం చేసుకొని భూమిని తాకి నమస్కారం చేసుకోవాలి. జై కృతికా దీపానికి.
ఏయ్
హర హర మహాదేవ.
శంభో శంకర
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
గోవింద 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 గోవింద. ఇప్పుడు జ్వాలాతోరణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా దయచేసి ఓం నమః శివాయ అనుకుంటూ ప్రశాంతంగా ఉండండి. జ్వాలాతోరణం అయిపోయిన వెంటనే మనందరం కూడా ప్రసాదం తీసుకుందాం. కానీ హర శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర. అయ్యా వాహనాలన్నీ కూడా వచ్చిన మార్గాన్ని కాకుండా ఆ పైన ఇంకో మార్గం నుంచి వెలుపలికి పంపించగలని మనం అక్కడ సేవకులు. వాహనాలన్నీ కూడా వన్ వేలో వెళ్ళాలి. వచ్చిన దోవను కాకుండా పైన ఉన్న దోవను వెళ్ళే మార్గాన్ని వారికి చూపించాలి దయచేసి.
రండి ఖుషి చెప్పు, హాయ్ చెప్పు.
సరే, ఆ బా- ఆ బాబుని దించు. ఏమన్నా ఉందా? ఏదైనా అయితే జారా రైట్ వస్తా ఉండు. దిగు దిగు, అట్లా అట్టే ఉండేవాడిని, అట్టే ఉండని.